ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదకొండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోక సంబంధమైన ఆస్తి, అంతస్తులు, పేరు ప్రఖ్యాతలు, ధనాపేక్షతో ముడిపడే ప్రతి కార్యము చివరకు నష్టమే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. వీటిని విడిచి దేవునిపై ఆధారపడే జీవితాలే క్రీస్తు శ్రమలలో పాలిపంపులు కలిగి ఉండే అనుభవాలు. ఇక్కడ ధనాపేక్ష గురించి మాట్లాడుతున్నాను. ఈ లోకపు ఆస్తి మాకొద్దని అపోస్తలులు తమ్మును తాము క్రీస్తు శ్రమల విషయంలో పాలు పంపులు కలిగి స్వస్థత వరములు పొందగలిగారు. ప్రియులారా, మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఆలోచించాడు. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అనే సాక్ష్యాన్ని పొందుకోగలిగాడు. ప్రతి శ్రమానుభవములో అద్భుతాలు చేయగలిగాడు. ప్రియులారా, సౌలు పౌలుగా మార్చబడినప్పుడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని, నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమని క్రీస్తు కొరకైన శ్రమల కొరకే దేవుడు అతనిని ఏర్పరచుకున్నాడు. దేవుని చిత్తమైన శ్రమలలో పాలివాడకుటకు సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటున్నాడు. దేవుడు అతని పరిచర్యను అభివృద్ధి చేశాడు. ప్రియులారా, ఆత్మీయత లేకుండా, పరిశుద్ధాత్మ నింపుదల లేకుండా ధన వ్యాపారములతో సంఘాలను నిర్మించాలి, అభివృద్ధి పరచాలనే ఆలోచనలున్న లవదోకియా సంఘాన్ని నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడుగా కనబడుతున్నావని దేవుడు హెచ్చరిక చేశాడు. ప్రియులారా, సైబేరియన్ అనే ప్రఖ్యాతిగాంచిన న్యాయమూర్తి నలభై సంవత్సరాల వయసు వరకు ప్రభువును ఎరగని వాని వలె ఉండేవాడు.
సెర్వియాస్ అనే క్రైస్తవ స్నేహితుని వలన యేసు క్రీస్తును అంగీకరించిన వెంటనే బాప్తిస్మం తీసుకున్నాడు. క్రీస్తును గూర్చి ప్రకటించే సువార్తను ప్రకటించేవారిగా మారాడు. తన ఇంటిని అమ్మి పేద అనాథ ప్రజలకు సహాయము చేశాడు. తాను ఉన్న ప్రాంతములో అంటువ్యాధి వ్యాప్తి చెందడం వలన అనేక మంది తల్లిదండ్రులు తమ పిల్లలను కోల్పోయారు. చాలామంది పిల్లలు తమ కన్నవారిని కోల్పోయారు. అది మాత్రమే కాకుండా అక్కడ కరువు కూడా ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో సైబేరియన్ అనేకులకు సహాయము చేశాడు. అనేకులు అతని వలన సహాయము పొందుకొని క్రీస్తుని అంగీకరించారు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రోమన్ చక్రవర్తి అయిన వలేరియన్ సైబేరియన్ను క్రీస్తును గూర్చి ప్రకటించడం వలన అతనిని ఖైదీగా చేసి బంధించాడు. పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు తన గురించి చెప్పినప్పుడు, నేను ఇశ్రాయేలు వంశపు వాడను, హెబ్రీయులు పరిసయ్యులు పైన భక్తి శ్రద్ధల నిమిత్తము సంఘమును హింసించుటకు అధికారము పొందుకున్న వాడిని. ఇలా చాలా అహంకారము ఉన్నప్పటికీ ప్రభు ముందు ఇవన్నీ వ్యర్థం. క్రీస్తు నా జీవితంలో ప్రాణము కంటే ఎక్కువ. దాని ముందు నాకు ఉన్న గర్వము నాకున్న గర్వము సున్నా. అందువలన దానిని లాభముగా ఎంచుకొనక పెంటగాను ఎంచుకొనుచున్నాను. యేసు క్రీస్తును గూర్చిన జ్ఞానమే శ్రేష్టమైనది. ఆ జ్ఞానమే నాకు నిత్య జీవమిచ్చింది. ఆయన ముందు నా ప్రాణము గొప్పది కాదు. యేసు క్రీస్తు యొక్క సువార్తను అనేక ప్రాంతములకు తీసుకువెళ్ళి ప్రకటించి ఆయన కొరకే మరణించాడు. ప్రియులారా, సైబీరియన్ ఏమీ లేనివాడు కాదు. ఆయన ఒక న్యాయమూర్తి, ప్రముఖమైన వాడు, జ్ఞానముతో నిండినవాడు. ఆయన క్రీస్తును ఎరిగి దేవుని సువార్తను గొప్పగా తలంచి తన జీవితకాలమంతా క్రీస్తు కొరకే జీవించి ఆయన కొరకే మరణించాడు. పరిశుద్ధ గ్రంథములో పౌలు కూడా ఇదే విధముగా జీవించాడు. తనకు ఉన్న సమస్తమును పెంటకుప్పతో సమానముగా ఎంచుకున్నాను అని అన్నాడు. మరి ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితములో దేనిని గొప్పగా పరిగణిస్తున్నారు? డబ్బు, విద్య, సంపద, పొగడ్త, పదవి అని అనుకుంటున్నారా? వీటి కొరకు క్రీస్తును విడిచిపెట్టారా? సేవకుడా, ధనము సంపాదించుకోవాలని, ఆస్తులు సమకూర్చుకోవాలనే సువార్త స్వస్థత పరిచర్యలు అభివృద్ధిలో పరిగెడుతున్న సంఘము ఎత్తబడుటకు సిద్ధముగా లేదని గ్రహించాలి. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్రైస్తవునికి క్రీస్తు కొరకైన శ్రమ భరించే అనుభవము కావాలి. క్రీస్తుతో శ్రమను అనుభవించాలంటే సమస్తమును నష్టపరుచుకునే సాహసం చేయాలి. అప్పుడే దేవుని ప్రణాళికలతో చేసే ప్రతి పరిచర్య అభివృద్ధి చెందుతుంది. ఆత్మల కొరకైన ఆ భారం చివరకు ఎత్తబడే గుంపులో చేర్చబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క నిమిషం ఆలోచిద్దాం. క్రీస్తుతో కలిసి ఉందాం. పౌలు వలె సమస్తమును క్రీస్తు కొరకు ఉపయోగించి ఆయన కొరకు జీవిద్దాం. క్రీస్తు కొరకు దేనినైనా కోల్పోవచ్చు, కానీ దేని కొరకు క్రీస్తుని మాత్రము కోల్పోకూడదు. జాగ్రత్త. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి ఈ నూతన మాసపు మొదటి దినము ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాతో సూటిగా మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేస్తూ వాక్యానుసారమైన జీవితాన్ని మేము జీవిస్తూ ఈ లోకానుసారమైన ఆస్తులు, సంపద అంతా కూడా పెంటవలే ఎంచుకొనుటకు మాకు అటువంటి హృదయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీకు విరోధముగా ఎన్నో పాపాలు చేశాం. లోకములో పడిపోయి మీ సహవాసము నుండి పారిపోయి ఎన్నో తప్పిదాలను చేశాం. తండ్రి, దయతో క్షమించండి. అయ్యా, మమ్మల్ని మీ రక్తముతో కడగండి. మాలోని అపవిత్రతను తీసివేసి శుద్ధ మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, తలంపు, వాక్కు, క్రియలు, చూపుల ద్వారా ఇంకా ఎప్పుడు పాపము చేయకుండా మీ పరిశుద్ధాత్మ సహాయముతో మమ్మల్ని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ వాక్యాన్ని ధ్యానించుటకు మాకు ప్రేరేపణ, ఆసక్తిని కలిగించండి. తండ్రి, ప్రతిదినము వాక్యముతో మాతో మాట్లాడండి. మాలోని లోపాలను సరిచేయండి. దేవా, మేము తొట్టిల్లకుండా మీ వాక్యముతో మా నడతను శుద్ధి చేసుకునే జ్ఞానము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలకు కావలసిన జ్ఞానమును జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి జీవితాలలో కుటుంబాలున్న ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అంధకార బంధమైన శక్తులన్నింటినీ తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేసి, నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన దినంలోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.